ఇలా వెళ్ళాలా? ఇలా వెళ్ళి
పంచాయతీ ఆఫీస్ దగ్గర అన్నారు.
పంచాయతీదేనా?
ఓ లేడీ అమ్ముతారట.
అక్కడ కాదు, అక్కడ ఇలా వెళ్ళి ఆ మెయిన్ రోడ్డు బాగా ఎదురుకెళ్ళిపో, అక్కడ ఖాళీ స్థలం ఉంది, అక్కడ
ఆ, ఆ,
ఓకే సరే అండి, thank you అండి.
దేవుడు మాన్యమండి.
దేవుడు మాన్యం. అచ్చా, ఏదరా పంచాయతీ ఆఫీస్ ఇదా? గ్రామ సచివాలయం, గ్రామ పంచాయతీ కార్యాలయం. ఏ ఊరు ఇది? ఇందుపల్లి, Amalapuram మండలం. పెద్ద చెరువు ఉందిరా ఇది. మెయిన్ రోడ్కి వచ్చేసాం.
మెయిన్ రోడ్ వచ్చి కనిపిస్తుంది.
Amalapuram వెళ్ళొచ్చా? ఇలానా ఉంటుంది. అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ రోడ్ నుంచి వచ్చేది పోలీసులు లేడా నిన్న? అక్కడికి వెళ్తుంది కావచ్చు.
ఖాళీ స్థలం ఉంటుంది.
ఏదిరా కొబ్బరి చెట్ల కదరా? ఇక్కడ తాటి చెట్టు ఉంది. ఓ తాటి చెట్టు ఒక్కటే కనిపించింది మనకి ఇప్పుడు ఇక్కడ. అంటే ఇక్కడ ఏ ఒకటి ఉంది. సో ఇక్కడ కళ్ళు ఉంటుందని అర్థం. అడుగు అడుగుతానండి, అడుగుతున్నా.
చేసి ఖాళీ స్థలం ఉంటుంది.
అరే ఎందుకురా అలా చేస్తావు?
మారుతుంది.
అరే చాలా దూరం వచ్చేసాం నాన్న, అడిగేస్తే అయిపోద్ది కదా, ఎందుకు? సోడా సోడా బండి అడుగుదామంటే అడగనివ్వవు. ఉండదు కాదు, ఫస్ట్ అడుగుదాం రా. అక్కడ చెట్లు ఉన్నాయి, పెద్ద అడుగుదాం.
ఏ? ఏమండి?
అంకుల్ గారండి, ఇది కళ్ళు ఎక్కడ దొరుకుతుందండి?
ఆ, ఆ. ఏమండి?
కళ్ళు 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 తాగడానికి, కళ్ళు
కళ్ళు ఆయ్, కళ్ళండి. ఆహా, కళ్ళా తాగిదా ఇక్కడికి వచ్చిందండి, వాళ్ళు రాలేదు.
కళ్ళు తాగే కళ్ళు అండి.
అయ్యో.
ఎక్కడ ఇక్కడేనండి?
ఆ, మరి వండుకోలేదు ఇవాళ.